మీకు హరీశ్వరరావు రాని, హరీశ్వరరావు అయ్య రాని, ఎవరన్నా రాని.
ఉద్యమాలకు పాటలేసి పోరు పాటకు రాగమాయి, పోరు పాటకు రాగమాయి, ఉద్యమాలకు పాటలేసి పోరు పాటకు రాగమాయి.
Welcome to DBC news. Siddipet జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో ప్రధాన కూడలిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నాలు మానుకోవాలని గ్రామస్తులతో పాటుగా వివిధ ప్రజా సంఘాల నాయకులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, విగ్రహాన్ని తొలగించకుండా రింగు రోడ్లాగా అభివృద్ధి చేస్తే నిత్యం రాకపోకలు సాగించే నంగునూరు మండలం నర్మెట కావచ్చు, మరొక వైపు వెల్కటూరు కోనాయపల్లి గ్రామాల ప్రజలకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చని తెలియజేస్తున్నారు.
ఉదయం 10-11 గంటలకు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని కలవడానికి వెంకటయ్య గారిని కలవడానికి వెళ్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ కమిషన్ కూడా కలిసి కేంద్రంలో జరుగుతున్న అంబేద్కర్ పట్ల అవమానాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మరి దానికి ఎస్సీ కమిషన్ ఏం చేస్తుందనేసి నిలదీయడానికి కూడా సెంట్రల్ కమిషన్ కూడా కలవడానికి వెళ్తున్నాం. కాబట్టి మరి ఇక్కడ ఉన్న జనాలు మీరు ఏది అధైర్యపడవద్దు. మీకు హరీశ్వరరావు రాని, హరీశ్వరరావు అయ్య రాని, ఎవరన్నా రాని ఇక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని తరలించే ప్రయత్నం చేస్తే అది తీవ్రంగా ఎదుర్కొంటాము. హైదరాబాద్లో 2 చోట్ల ఏ విధంగా జరిగిందో ఆ విధంగా కంటే ఇంకెక్కువ పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేస్తాము. మరి జనాలను అందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన తెలియజేస్తామనేసి తెలియజేస్తాం.
ఒక అంబేద్కర్ను తొలగించాలనే కార్యక్రమాన్ని ఆ ముచ్చట విని వచ్చిన పెద్దలు, రాష్ట్ర నాయకులు మరియు గ్రామ యువకులు, పెద్దలందరూ కూడా ఎంతో ప్రయాసంగా ఈ ఎండలో కూడా వాళ్ళకి ఎన్ని బాధలున్నా అంబేద్కర్ విషయంలో రాష్ట్రం అంతటా కూడా నాకు దుఃఖం వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ పిల్లలు చాలా అనైక్యతగా ఉన్నారు. మరి ఎప్పుడు చైతన్యవంతులు అవుతారో నాకు తెలుస్తలేదు. దయచేసి భవిష్యత్తు మీదే, మా తరం అయిపోయింది, చేస్తాము, చూపిస్తూ ఉంటాము. పెద్దలు చాలా గొప్పవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చిన్న సంఘటన జరిగినా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి పెద్దలు ఇక్కడికి రాగలిగినరు, మనకు ఎంతో తోడ్పాటునిస్తున్నారు. కావున ముండ్రా యువత మేలుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విన్నవిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ హృదయపూర్వకంగా పాదాన హృదయపూర్వక వందనాలు.
ఎంఆర్పిఎస్ నంగునూరు మండల్ ముండ్రాయి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి అంబేద్కర్ ఇక్కడి నుంచి తీసేయాలనే విధానంలో వచ్చిన దానికి రాష్ట్ర కమిటీ అన్న సిఎల్ యాదన్న గారు, అన్న అవిలన్న, మెట్ల శంకర్ అన్న, పెద్దలందరికీ నా యొక్క పాదాభివందనం చేస్తున్నాను. వాళ్ళు ఇక్కడ ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మహనీయుల విగ్రహాలను తొలగించాలని ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం ఎంఆర్పిఎస్ తరఫున. మహనీయుల విగ్రహాలు ఎక్కడ ఉన్నా ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చేసి చౌరస్తాగా దీన్ని రూపుదిద్దొచ్చు. దీన్ని తీసేయాల్సిన అవసరమే లేదు. ఇటువైపు వెంకటపురం పోనీకి దారి ఉంది, అటువైపు కోనాపల్లి పోనీకి దారి ఉంది. ఇక్కడ చౌరస్తా ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళు కావాలని కుట్రపూరితంగా విగ్రహాన్ని తీసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఇక్కడి నుంచి ముట్టుకుంటే మాత్రం రాష్ట్రం అంతటా అగ్గిమంట బగ్గుమంటదని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా. జై.
జిల్లా ముండ్రాయి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనే విషయాన్ని ఇక్కడ యువజన సంఘం కానీ ఇక్కడ ఉన్న నాయకత్వం వహిస్తున్నటువంటి సంజీవ్ లాంటి వాళ్ళు కూడా మా రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నాతో పాటు అంబేద్కర్ యువజన సంఘంతో పాటు షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, రాష్ట్ర దళిత సేన, గద్దర్ అభిమాన సంఘం, అణగారిన ప్రజల హక్కుల పోరాట సంఘాన్ని కూడా అందరం కూడా ముక్త కంఠంతో ఇక్కడ విగ్రహాన్ని తీసేయాలని ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము మా సంఘాల తరపున హెచ్చరిక చేస్తున్నాం. మళ్ళీ మీలా ఇలాంటి ఆలోచన చేయకుండా మీరు ఈ విగ్రహాన్ని కాపాడవలసిన బాధ్యత కూడా మీకే ఉన్నదన్న విషయాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయన రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు హరీష్ రావు గారు కానీ ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ కానీ వీళ్ళందరూ కూడా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వాళ్ళే. వాళ్ళు ప్రజల కోసమే పనిచేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే వీళ్ళందరూ ఎన్నికయ్యారు కాబట్టి ఈ బాబాసాహెబ్ విగ్రహాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత మా అందరికంటే ప్రజా సంఘాల కంటే ప్రజాప్రతినిధులకే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరే కాపాడవలసిన అవసరం ఉంది. మీరు ఒకవేళ కాపాడకపోతే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వచ్చే దాంట్లో మీకు ప్రజల ద్వారా గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ముందుండి ఈ విగ్రహానికి సెంటర్గా చేసి దీనికి సర్కిల్ ఏర్పాటు చేసి ఈ విగ్రహానికి రక్షణగా మీరే ఉండవలసిన అవసరం ఉంది. మీరు ఉండని ఎడలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయవలసిన ప్రజా సంఘాలను మిగిలిన పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఈ విగ్రహాన్ని తీసేయాలని చూస్తున్నటువంటి ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళు ప్రజాప్రతినిధులే కావచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఇంకా అలాంటి ఆలోచనను మానుకోనట్లయితే మేము మా ద్వారా మా సంఘాల ద్వారా మానుకోవాలని చెప్తూ హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులకు జై భీమ్, జై భారత్.